హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి చెల్లించేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగులకి ఇప్పటికే సుమారుగా రెండు వందల కోట్ల మేర బకాయిలు ఉండగా వారి వేతనాలకి అనుగుణంగా టూ పాయింట్ ఫైవ్ అంటే రెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతం వరకు కూడా డిఏలను కూడా చెల్లించాల్సి ఉందండి. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు ఈ విషయంపై స్పందించకపోవడం నిరాశ కలిగించే అంశంగా అయితే ఇప్పుడు మారింది. ప్రస్తుతం ప్రభుత్వానికి రెండు డిఏల బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఈ లేక కేంద్ర ప్రభుత్వం మరో డిఏను ప్రకటిస్తే మొత్తం మూడు డిఏలు పెండింగ్లోకి వెళ్ళే అవకాశం అయితే ఉందండి. అంతేకాదు, ఉద్యోగుల సరెండర్ లీవ్లను కూడా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. రెండవ సరెండర్ లీవ్ ఇవ్వాల్సిన ఉన్నప్పటికీ కూడా బడ్జెట్లో దీని గురించి ఎలాంటి ప్రస్తావన లేకపోవడం ఉద్యోగ వర్గాలను ఒకంత ఆందోళనకు గురిచేస్తుంది. మొత్తం నూట ఎనభై నుండి రెండు వందల కోట్ల మేర సరెండర్ లీవ్ బకాయిలు ఉండగా ప్రతి ఉద్యోగి దీనిపై ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఇక ఏపీజీఎల్ఐ ఆధ్వర్యంలో లోన్ల ఫైనల్ క్లెయిమ్లు పేరుకుపోయినా వీటిని విడుదల చేయడంపై ప్రభుత్వం మౌనం పాటిస్తోంది. రిటైర్ అయిన ఉద్యోగులకి మూడు వందల రోజుల సంపాదిత సెలవులపై కూడా ప్రభుత్వం మొగ్గు చూ ప్రభుత్వం మొగ్గు చూపకపోవడం బాధాకరం. అయితే గ్రాట్యుటీ విషయంలోనూ అదే నిర్లక్ష్య ధోరణి కొనసాగుతూనే ఉండటంతో గత ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలంలో రిటైర్ అయిన సుమారు ఎనిమిది వందల మంది ఉద్యోగులు గ్రాట్యుటీ మరియు సంపాదిత సెలవులకి సంబంధించిన పరిష్కారాన్ని ఇంకా చూడలేకపోతున్నారండి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్కు సంబంధించి ఉద్యోగులకి యాభై కోట్ల రూపాయల మేర బకాయిలు ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఒక్క జిల్లా స్థాయిలోనే యాభై కోట్ల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉండగా సంబంధిత ఫైళ్ళని ప్రాసెస్ చేయకపోవడం ఉద్యోగుల ఆరోగ్య భద్రతకైతే దెబ్బతీస్తుంది. ఇక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది టీచర్లు, మరో ముప్పై ఐదు వేల మంది పెన్షనర్లు, అలాగే వివిధ ప్రభుత్వ స్కీముల్లో పనిచేసే పదహైదు వేల మంది కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు విధులైతే నిర్వహిస్తూ ఉన్నారు. వీరందరికీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి భరోసా కూడా కల్పించకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొందండి. ఈ నిర్లక్ష్య ధోరణి ఉద్యోగుల న్యాయమైన హక్కులకు భంగం కలిగిస్తుందని వెంటనే ప్రభుత్వానికి తమ బాధ్యతలను గుర్తించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు అయితే అభిప్రాయపడుతూనే ఉన్నారండి. మొత్తానికైతే ఈ రకంగా పెండింగ్ బకాయిలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం అయితే బడ్జెట్ సమావేశాల్లో కానీ క్యాబినెట్ భేటీలలో కానీ ఉద్యోగులకు సంబంధించిన ఒక్క అంశానికి సంబంధించి కూడా పరిష్కారాన్ని అయితే చూపటం లేదు. ఇదే ఒకంత ఆందోళనకైతే ఉద్యోగులను గురి చేస్తుందండి. మొత్తానికి ముందు ముందు అయితే ఉద్యోగుల సమస్యలు అయితే అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఉద్యోగ సంఘ నేతలు చెబుతూనే ఉన్నప్పటికీ పలుమార్లు ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి వినతులు ఇస్తూనే ఉన్నారు. ప్రభుత్వం వాటిని చూసి చూడనట్టుగా అయితే ఉందండి. ఈసారి ఖచ్చితంగా పెద్ద ఎత్తున అయితే ఉద్యోగ పెన్షనర్లు ఆందోళనకు దిగితే కానీ ప్రభుత్వం అయితే దిగి వచ్చి ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేయదు అని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే చెబుతున్నారు. అతి త్వరలోనే వీటికి సంబంధించి ఉద్యోగులు వారికి సంబంధించి అంటే ఉద్యోగులు వారి విధులకు సంబంధించి హాజరు కాకపోవడం ఇలాంటి కొన్ని చర్యలు అయితే చేసినట్లయితే ప్రభుత్వం ఖచ్చితంగా దిగైతే వస్తుందని అయితే అనుకుంటున్నారండి. చాలా వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే పేరుకుపోయి ఉన్నాయి. ఒక్కొక్క ఉద్యోగికి డిఆర్ఎస్ఏ రెండు లక్షల నుంచి నాలుగు లక్ష నాలుగు లక్షల వరకు కూడా రావాల్సిన పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా ఉద్యమాలు అయితే తప్పవు. ఉద్యమాలు చేస్తేనే ప్రభుత్వం దిగి వస్తుంది అన్నట్టుగా చలో విజయవాడ కార్యక్రమం మళ్ళీ ఒకసారి తలపెట్టే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఉద్యోగులు మరి ముందు ముందు ప్రభుత్వం వీటన్నిటికీ సమస్యలు పరిష్కారం చేస్తుందా లేక ఉద్యోగులు ప్రభుత్వాన్ని ఈ చలో విజయవాడ కార్యక్రమం లాంటి ఉద్యమాలు నిర్వహించి ప్రభుత్వం చేత ఇవన్నీ కూడా విడుదల చేపిస్తారని అయితే వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముందు ముందు అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.